ఇతను మా నాన్న, the legend. మేకల్లోకి పోతున్నాడు, బ్యాగ్లో అన్నీ సర్దుకుంటున్నాడు రెడీ అవ్వడానికి, బయలుదేరడానికి మేకల్లోకి. సో లిటరల్గా చెప్పాలంటే మా నాన్న వేలిముద్ర ఏమీ చదువుకోలేదు. సో ఆయన చదవలేదని చెప్పేసి ఆ కసితో మమ్మల్ని అందరినీ చదివించాడు, బాగా చదివించాడు. సో నిజం చెప్పాలంటే ఆయన స్థాయికి మించే ఖర్చు పెట్టాడు మా మీద అంతా కూడాను. చూడండి, తగ్గేదిలే అంటున్నాడు. ఈ చిన్న పాప మా చెల్లెల కూతురు. దీనికి సోకు ఎక్కువ, పొగరు ఎక్కువ, తెలివి ఎక్కువ, అన్నీ ఎక్కువే. మా ఊర్లో మోటార్ చెడిపోయింది, కుళాయిలకు వాటర్ రావట్లేదు. అందుకని చెప్పేసి మేము వర్షం నీళ్ళనే మేము పట్టుకొనేసేసి డైలీ యూసేజ్కి వాడుతున్నాము. అబ్బా, what an idea అంటారా? This is called right usage of resources అండి. మా కొబ్బరి చెట్లు కాయలు కాసాయండి. దాన్ని మేము ఇల్లీళ్ళు అంటాము, మీరు కొబ్బరి బొండాలు అంటారు, కొబ్బరి కాయలు అంటారో తెలియదు. సో ఆ వాటర్ తాగుదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. సో వాటిని కోసుకొని తాగుదామని చెప్పేసి కొడవలు తెచ్చానండి. అయితే కోసాను నేను, కోసేసేసి సో గ్లాస్ నిండా నింపానండి. గ్లాస్ వాటర్ వచ్చేసాయి. సో వాటిని తాగాను, మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగున్నాయి. Hi friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత మా ఊరికి వచ్చాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో నేను మా ఊర్లో నేను ఎలా ఉంటాను అనేది నేను వ్లాగ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. ఒకసారి లైక్ చేసేసి ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్న పాప మా చెల్లెల కూతురు. దీనికి సోకు ఎక్కువ, పొగరు ఎక్కువ, తెలివి ఎక్కువ, అన్నీ ఎక్కువే. పొద్దున పొద్దున్నే రెడీ అయిపోయి ఫోటోలు తీయమని చెప్పేసి అడుగుతుంది. నైట్ వర్షం చాలా గట్టిగా వచ్చింది. మా ఊర్లో మోటార్ చెడిపోయింది, కుళాయిలకు వాటర్ రావట్లేదు. అందుకని చెప్పేసి మేము వర్షం నీళ్ళనే మేము పట్టుకొనేసేసి డైలీ యూసేజ్కి వాడుతున్నాము. అబ్బా, what an idea అంటారా? This is called right usage of resources అండి. కొంచెం ఎక్కువైనట్టుంది కదండి, ఏం చేద్దాం మరి, వాటర్ రావట్లేదండి. మా కుట్టిని పాట పాడమంటే ఏదో సిగ్గుపడుతుంది సైలెంట్గా. చివరికి పాడింది, అది పాట కాదు శ్లోకం చదివింది, అది నాకే అర్థం కాలేదు. సో ఇది మా పాత ఇల్లు అండి. పాత ఇల్లు, అక్కడ ఇటువైపు ఇంకో కొత్త ఇల్లు ఉంటుంది. చిన్న చిన్నగా రెండు ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళు తిడుతుంటారండి, ఇన్నేళ్ళు నువ్వు జాబ్ చేస్తున్నా కానీ కనీసం ఒక మంచి ఇల్లు కట్టుకోలేదని చెప్పేసి. కుదరలేదండి, కొన్ని కమిట్మెంట్స్ వల్ల కుదరలేదు. సో ఏదైనా స్టార్ట్ చేద్దామంటే ప్రతిసారి ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉందండి. సో అందుకని చెప్పేసి స్టార్ట్ చేయలేకపోయాను. ఇది మా కొత్త ఇల్లు అండి. నేను ఎప్పుడన్నా ఇంటికి వచ్చినప్పుడు నేను ఇక్కడే ఉంటాను. సో పొద్దున్న లేవగానే మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పేసి మా అమ్మ చెప్పేసింది. సో నేను చిన్న సైకిల్లో రెండు బిందెలు తీసుకొని ఊర్లోకి బయలుదేరాలండి. ఊర్లో నుంచి తీసుకురావాలి. చాలా రోజులైంది ఇలా వాటర్ తీసుకొచ్చేసేసి. వాటర్ అనేది మామూలుగా మేము ఊర్లో నుంచి తీసుకురావాలండి, ఎందుకంటే ఊర్లో నుంచి ఒక చిన్న వాటర్ ప్లాంట్ లాంటిది ఉంది. సో అక్కడే వాటర్ ప్యూరిఫై అవుతుందన్నమాట. సో దాన్ని ఎన్టీఆర్ సుజల పథకం కింద మాకు వాటర్ కొంచెం చీప్ రేట్కి ఇస్తారనమాట. సో అక్కడ నుంచి మేము వాటర్ తీసుకురావాలి ప్రతిసారి వాటర్ అయిపోయిన వెంటనే. సో ఇది వచ్చేసి మా ఊరి గ్రామ సచివాలయం, దాని పక్కనే వాటర్ ప్లాంట్ ఉంటుంది, వాటర్ ప్లాంట్ లాంటిది. సో అక్కడ నుంచి వాటర్ రెండు కుళాయిల దూరం నుంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ పట్టుకొని వచ్చేసి డబ్బులు ఇచ్చేసి తీసుకుని రావాలండి. సో దాని పక్కనే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ కడుతున్నారండి. ఇది అయిపోయిన తర్వాత మాకు ఎటువంటి వాటర్ ప్రాబ్లం అయితే ఉండదు, యూసేజబుల్ వాటర్. సో ప్రతిసారి వాటర్ని ఇలా తోసుకుంటూ రావాలండి, ఇలా తీసుకుని రావాలి అక్కడ నుంచి. సో మొత్తానికి వచ్చేసాయండి వాటరు, తోసుకుంటూ వచ్చేసాను ఇంటి వరకు.
మా ఊరు ఒక చిన్న విలేజ్ అండి. ఇంతకుముందు ఇంకో వీడియో కూడా తీశానండి. మా ఊరి పేరు మాగి చెరువు అండి. మా ఊరు మరీ మారుమూల ప్రాంతం అయితే కాదు. మా ఊరికి బ్యాంక్ ఉంది, అలాగే స్కూల్ కూడా ఉంది. బట్ కాకపోతే రోడ్లే లేవు సరిగా. సో ఇక వాటర్ తెచ్చేసిన తర్వాత వెంటనే భోజనం పెట్టింది మా అమ్మ, తింటున్నాను. సో తిన్న తర్వాత అలా లైట్గా వాకింగ్ చేసేసి కూర్చున్నాను కొద్దిసేపు. నిజానికి ఈరోజు రక్షాబంధన్ అనే విషయం నాకు తెలియదండి, మా చెల్లెలు చెప్పేంతవరకు. మామూలుగా నేను ఈ రాఖీలు వీటిని ఎక్కువ నమ్మనండి, గుర్తుంటే చాలని నేను నమ్ముతాను. సో బట్ ఆల్రెడీ రాఖీ తెచ్చేసామని చెప్పేసి చెప్పడం వల్ల మా సిస్టర్ నేను ఇంకా కాదనలేకపోయాను. సో నిజానికి రాఖీ కట్టిన తర్వాత భరోసా ఇవ్వాలండి, కానీ డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అది నాకు అసలు ఆ కాన్సెప్ట్ నాకు నచ్చదు. మామూలు డబ్బులు ఎన్నైనా ఇవ్వచ్చండి, బట్ కాకపోతే భరోసా ఇవ్వడం చాలా కష్టం అండి. సో ఈవిడ మా పెద్ద చెల్లెలండి. నిజానికి చూడటానికి నాకు అక్కలాగా ఉంటుంది, అందరూ అక్కయ్య అనుకుంటుంటారు. సో ఈవిడ హస్బెండ్ రీసెంట్గా చనిపోయారండి. సో మా ఇంట్లోనే ఉంటుంది మా సిస్టర్. సో రాఖీ కట్టిన తర్వాత నా కాళ్ళు మొక్కునేకి వచ్చింది మా సిస్టరు. బట్ నాకు ఏదో పెద్దోడైపోయిన ఫీలింగ్ వస్తుంది, నేను వద్దని చెప్పాను. <laughs> బట్ మా అమ్మ ఫోర్స్ చేసేసి దండం పెట్టించింది, నేను కూడా దండం పెట్టాను మా సిస్టర్కి. సో ఈవిడ మా అమ్మ చూసే ఉంటారుగా పాత వీడియోల్లో. సో ఇవి వచ్చేసేసి మేకలండి, మా నాన్న కాస్తుంటాడు ఈ మేకలు. సో దాదాపు 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి మా నాన్న మేకలకి వెళ్తున్నాడు. సో ఆ మేకలు చూడండి, ఎవడురా వీడు ఇంత టాలెంట్గా ఉన్నాడు అని చెప్పేసి చూస్తున్నాయి ఆ మేకలు. మా నాన్న మేకలకు పోకముందు రాజకీయాలు చేసేవాడండి, పెద్ద మనుషుల్లో అలా ఇలా తిరిగేవాడు. సో రాజకీయాలు మనకు ఉపయోగపడవు, రాజకీయాలకి మనం ఉపయోగపడతామని చెప్పేసి నేను క్లియర్గా చెప్పిన తర్వాత మా నాన్నకు అర్థమైంది. అర్థం చేసుకుని వెంటనే మేకలకు పోవడం స్టార్ట్ చేశాడు మా నాన్న. సో మా కుట్టి మేకలతో ఆడుకుంటుంటుంది. చూడండి, తను తినే డేట్స్ని మేకలకు పెడుతుంది. సో మేకలకి ఏంటి, డేట్స్ పెట్టినా తింటాయి, జీడిపప్పు పెట్టినా తింటాయి, ఏ పెట్టినా తింటాయి. మా కుట్టి యూకేజీ చదువుతుంది. ఈ మధ్యనే ఇంగ్లీష్ రైమ్స్ కూడా నేర్చుకుంది. సో అప్పుడప్పుడు ప్రయోగాలు కూడా చేస్తుంటుంది ఆ రైమ్స్ తోటి మా మీద. సో ఇతను మా నాన్న the legend, మేకల్లోకి పోతున్నాడు, బ్యాగ్లో అన్నీ సర్దుకుంటున్నాడు రెడీ అవ్వడానికి, బయలుదేరడానికి మేకల్లోకి. సో లిటరల్గా చెప్పాలంటే మా నాన్న వేలిముద్రలు ఏమీ చదువుకోలేదు. సో ఆయన చదవలేదని చెప్పేసి ఆ కసితో మమ్మల్ని అందరినీ చదివించాడు, బాగా చదివించాడు. సో నిజం చెప్పాలంటే ఆయన స్థాయికి మించే ఖర్చు పెట్టాడు మా మీద అంతా కూడాను. చూడండి, తగ్గేదిలే అంటున్నాడు. సో సాయంత్రం కాడ మా అమ్మ చేనులో కందులు వేసాము, ఒకసారి చూసిరా పోరా అని చెప్పేసింది నాకు. సో నేను బయలుదేరాను. సో ఏదైనా కానీ బండి శబ్దము లేకపోతే ఏదైనా బండి వచ్చిందంటే చిన్నపిల్లలు పరిగెత్తిపోయి చూస్తారు కదండి, అలాగే మా కుట్టు కూడా అక్కడ వరకు వచ్చి చూస్తూ ఉంది. <laughs> సో ఒక చోట బైక్ పెట్టేసేసి మా చేనులోకి వెళ్ళానండి. సో ఇది వచ్చేసి మామిడి తోట అండి. ఇది ఒక 3 ఎకరాలు ఉంటుంది. ఇది మా నాన్నే సంపాదించాడు తన సొంత కష్టంతోనే. ప్రతిసారి ఈ తోట చుట్టూ వేసిన ముళ్ళ కంచెని కాల్చేస్తుంటారు ఎవరో తెలియని, గుర్తు తెలియని వ్యక్తులు. సో దాన్ని కనిపెట్టాలండి. వేసవి కాలంలో అయితే మామిడి చెట్ల నుంచి మామిడికాయలు బాగానే వస్తాయండి. చాలా మంచి మంచి కాయలు ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి కొన్ని కాయలు చాలా వరకు.
సో అవి తోతాపరి, మలబూకాయలు, రకరకాల గుండు మామిడికాయలు అంట రకరకాలు ఉంటాయండి అవన్నీ కూడాను. సో దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి ఈ మామిడి చెట్లకి మామిడికాయలు కాయడం స్టార్ట్ అయినాయండి. అంతకుముందు చాలా చిన్న చెట్లు ఇవి, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయినాయి. మొత్తం వర్షం వచ్చేసింది, నాకు చెప్పులన్నీ దిగబడిపోతున్నాయి కిందంతా వర్షం వచ్చేసేసి. సో ఈ పొలం మా ఊరికి మా ఇంటికి దాదాపు ఒక 1.5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. సో ఇదంతా కూడా ఎవరు జనాలు ఉండరండి, ఒక నిర్మానుష్యమైన ప్రదేశం ఇది. సో కాళ్ళు చూడండి మొత్తం బురద బురద అయిపోయినాయి. నేను ఒక పక్కన ఒక వాటర్ వస్తుంటే అక్కడ వాటర్ కడుక్కొనేసేసి చెప్పులు పక్కన తీసుకొనేసేసి సో ఇక ఇంటికి బయలుదేరానండి. సో అదే అండి, మళ్ళీ రిటర్న్ వచ్చేసేసాను, ఇంటికి వచ్చేసాను మొత్తం అంతా చూసేసి. సో ఆ కందులు వేసేసి దాదాపు 2-3 వీక్స్ అయింది కాబట్టి ఇంకా చిన్న చిన్న చెట్లు అండి అవి. సో మా కొబ్బరి చెట్లు కాయలు కాసాయండి. దాన్ని మేము ఇల్లీళ్ళు అంటాము, మీరు కొబ్బరి బొండాలు అంటారు, కొబ్బరికాయలు అంటారో తెలియదు. సో ఆ వాటర్ తాగుదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. సో వాటిని కోసుకొని తాగుదామని చెప్పేసి కొడవలు తెచ్చానండి. ఈ కొడవలు తీసుకొని వాటిని కోయాలి, కోసేసేసి తాగాలి. సో దీన్నే మేము దోటి కొల్లి అంటామండి మా సైడు, మీరేమంటారో నాకు తెలియదు. ఆ కొడవలి ఆ కట్టి రెండు కలిపితే దాన్ని దోటి కొల్లి అంటారు. దాన్ని తీసుకొని వచ్చేసి మనం చెట్టు మీదకి ఎక్కకపోయినా చెట్టు కింద నుంచే మనం కాయలు కోసుకోవచ్చండి ఆ దోటి కొల్లి ద్వారా. సో అలా అండి. సో ఒకటైతే కోసాను నేను, కోసేసేసి సో గ్లాస్ నిండా నింపానండి. గ్లాస్ వాటర్ వచ్చేసాయి. సో వాటిని తాగాను, మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగున్నాయి. సో మీకు కూడా ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదే రాఖీ, నా చెల్లెలు నాకు కట్టిన రాఖీ. ఆ రాఖీలో అన్నయ్య అని రాసింది. సో ఈ వీడియో గురించి మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే వీడియో. అలాగే ఆ రోజు సాయంత్రం సినిమాకి వెళ్ళామండి. ఆ సినిమా పేరు Mahavatar Narasimha. Super cinema, worth watch it అండి. సో మరో మంచి వీడియోతో కలుసుకుందాం.
Yeah.